విద్యార్థులకు ఏ విధంగా అవగాహన చేపించాలి రాజ్యాంగం పైన అనే విషయంపై రేపు ఆవిర్భావ దినోత్సవం కాబట్టి Movement for Peace and Justice ఒక కార్యక్రమాన్ని కాలేజీ నిర్వహిస్తుంది. ఇక మీ సలహాలు తీసుకుని ఏమైనా కార్యాచరణ ఉమ్మడిగా కార్యాచరణ చేసుకుని ఒక పెద్ద సమూహంగా ఏర్పడి ఏదైనా కార్యక్రమం చేస్తామా, దానిపైన కూడా మీరు అవగాహన మీ యొక్క అమూల్యమైన సలహాలు ఇస్తే దాన్ని పాటించి రాజ్యాంగాన్ని ఒక హైలైట్ రూపంలో ప్రజలకు తీసుకునే విధంగా మనం ప్రణాళిక చేసుకుని బాగుంటుందని మా యొక్క సూచనల ద్వారా తెలియజేస్తే బాగుంటుందని.
పీస్ అండ్ జస్టిస్ ఆధ్వర్యంలో రాజ్యాంగం పరిరక్షణ మన బాధ్యత. మన బాధ్యత అంటే మనందరి బాధ్యత. ఎలా ఉందంటే పరిస్థితి ఇప్పుడు ఇప్పుడు ఉండే పరిస్థితులు అన్నగారు చెప్పినట్టు న్యాయం కానీ శాంతియుతంగా ఉండడానికి ఆస్కారం లేదు. ఇప్పుడు అలా తయారైంది మన దేశం అంతా. దానికి అనుగుణంగా ఇప్పుడు ఉండే జనరేషన్ యువత ఎట్టుందంటే వాళ్ళు ఫేస్బుక్ అయితే ఏమి, ఇన్స్టాగ్రామ్ అయితే ఏమి, మరి ఇలాంటి మాధ్యమంలో అయితే సోషల్ మీడియాలో వాళ్ళు కూరుకుపోయినారు, దాంట్లో ఉన్నారు. అలా కాకుండా ఇలాంటి రాజ్యాంగం గురించి కూడా ప్రతి ఇంట్లో రెండు పేజీలైనా చదివితే వాళ్ళకు అవగాహన ఉంటుంది, వాళ్ళకు తెలుసు తెలుసుకుంటారు వాళ్ళు. రేపొద్దు ఇప్పుడు ఎందుకు కనీసము ఒక స్టూడెంట్ అట పోతే భయపడుతున్నాడు పోలీసులకు కూడా. అదే రాజ్యాంగ హక్కులు ఆయన కనుక్కుంటే అబ్బాయి ఏ ఫైన్ వేస్తున్నాడు, నాకు ఎలాంటి ఫైన్ వేస్తున్నాడు, ఎందుకు నాకు నిలబెట్టినాడు అని అడగడానికి కూడా భయం మనకి. ఎందుకంటే తెలియదు, కానీ హక్కులు తెలియదు, దాని చట్టాలు తెలియవు. కాబట్టి ఇలాంటి సందర్భాలు జరుగుతున్నాయి ఇక్కడంతా. కాబట్టి ప్రతి ఒక్కరి రాజ్యాంగాన్ని చదివి ప్రతి ఒక్కరు తెలియపేయడానికి Movement for Peace and Justice రాష్ట్ర వ్యాప్తంగా చేస్తుంది. నాకు తెలిసి దేశవ్యాప్తంగా చేసే మంచిది అనిపిస్తుంది. ఏ సంఘాలు కూడా చేయడం లేదు మన దేశంలో. ఈ Movement for Peace and Justice ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల నేను రాష్ట్రానికి మా అధ్యక్షులు అబ్దుల్ రజాక్ గారికి, మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం గారికి మరి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరు వచ్చిన ఇక్కడ మిత్రులందరికీ, మరి మహిళా మా చెల్లెమ్మలందరికీ నేను వారికి కూడా నేను మంచి మీ అమూల్య సమయం మాకు కేటాయించేందుకు మరొకసారి మీకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేము ఏ ప్రణాళిక మీద ఒక పెద్ద ప్రోగ్రాం చేయాలని అన్నాన్ని చెప్పినాడు కాబట్టి మా ప్రధాన కార్యదర్శి ఆ ప్రోగ్రాంకు మీరు ఒక మంచి సలహా ఇస్తే దాని అనుగుణంగా మేము ప్రోగ్రాం చేయడానికి ముందుకు పోతామని తెలుపుకుంటూ మరొకసారి మీ అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చట్ట న్యాయ వ్యవస్థ కానీ ఏదైనా సరే అన్నిటికీ ప్రమాణం ఏంటి అని అంటే రాజ్యాంగం. ఈ రాజ్యాంగం అంటే రాజు పరిపాలించే వాళ్ళకి అన్ని శక్తులు ఉంటాయి కాబట్టి, ప్రజల మీద అధికారం చెలాయించే శక్తులు ఉండ ఉంటాయి కాబట్టి దానికి పరిమితులు విధించడానికే రాజ్యాంగం. అందులో ముఖ్యంగా ప్రాథమిక హక్కులు మనకు మనకు మనం దఖలుపరుచుకున్నాం. రాజ్యాంగం ప్రాథమిక హక్కులు ఇస్తుంది భారత పౌ పౌరులందరికీ.
ఇది రాజ్యాంగంలోని మూడో భాగంలో ప్రాథమిక హక్కులు పన్నెండు, ఆర్టికల్ పన్నెండు నుంచి ఆర్టికల్ ముప్పై ఆరు వరకు ఇది రాజ్యాంగానికి ప్రాణప్రదమైనవి. ఈ ప్రాథమిక హక్కులన్నీ ముఖ్యంగా ఆరు భాగాలుగా దీన్ని విభజించారు. అయితే విచిత్రంగా అంటే ఇందులో మత స్వేచ్ఛ ఉంటుంది, ఎవరైనా ఎవరి మతాన్ని అవలంబించే స్వేచ్ఛ ఉంటుంది, వాళ్ళ మతాన్ని వాళ్ళు అవలంబించుకోవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు. కానీ ప్రభుత్వానికి ఈ హక్కు లేదు. విచిత్రంగా ఏంటంటే ప్రభుత్వం ఈ హక్కుని తీసుకొని ప్రజలకు ఆ హక్కుని లేకుండా చేసింది. ప్రభుత్వం సెక్యులర్గా ఉండాలి, ప్రభుత్వానికి ఏ మతం ఉండకూడదు. ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ ప్రభుత్వ సంస్థల్లో కానీ మతానికి సంబంధించిన చిహ్నాలు కూడా ఉండకూడదు. ఒక పర్టికులర్ మతాన్ని ప్రచారం చేసే అధికారం కూడా వాళ్ళకి లేదు. కానీ ప్రభుత్వం ఒక మతాన్ని తన మతంగా సొంతం చేసుకొని మెజారిటీ ప్రజల్ని ఆకట్టుకోవడానికి మెజారిటీ ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేస్తూ ప్రజలకుండే మత స్వేచ్ఛని హరించాలని చూస్తుంది. ప్రజలకు ఏ వర్గం ప్రజలకైనా ఏ మతానికి సంబంధించిన ప్రజలకైనా వాళ్ళ విశ్వాసాలని వాళ్ళు పాటించే అధికారము, పాటించే హక్కు, ప్రచారం చేసుకునే హక్కు ఉంటుంది. అది కూడా ఆ ఇతరులకి ఇబ్బంది కలిగించినంత వరకు. కానీ ఇది పూర్తిగా రివర్స్ అయింది. ఆ ఎందుకు అనంటే ఈ రాజ్యాంగాన్ని కాదని ఆర్ఎస్ఎస్ తాను అనుకుంటున్న రాజ్యాంగాన్ని అమలు పరచాలని ప్రయత్నం చేస్తుంది కనుక ప్రజలందరినీ ఒకే ముద్దగా, ప్రజలు అంటే ఒక గొర్రెల మందలాగా ఆలోచించే శక్తి ఉండకూడదు, మాట్లాడకూడదు, ప్రశ్నించకూడదు. ఇట్లా మంద ప్రజల్ని ఒక మందలాగా ఒక మంద స్థితికి దిగజార్చడానికి నానా ప్రయత్నాలు చేస్తూ ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ మనం ప్రాథమిక హక్కుల్లో భాగంగా మనకి ఆదేశిక సూత్రాలు కూడా ఉన్నాయి. రాజ్యాంగంలోని నాలుగో భాగంలో ఆదేశిక సూత్రాలు ఉన్నాయి. ఈ ఆదేశిక సూత్రాలు directive principles of state policy అంటాం. ఇది రాజ్యం ఆచరించాల్సిన, రాజ్యం ఎట్లా పరిపాలించాలి అని చెప్పడానికి డైరెక్షన్ ఇచ్చేవి, ఆదేశించేవి ఆదేశిక సూత్రాలు. అందులో మనం చాలా అంటే నిజానికి ఒక సోషలిస్టు వ్యవస్థకి ఉండాల్సిన లక్షణాలన్నీ డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ లో పెట్టుకున్నాం. అందరికీ ఉపాధి అవకాశాలు కల్పించాలి, అందరికీ విద్య కల్పించాలి, ఇట్లా ఆ మా ఒక సోషలిస్ట్ సమాజాన్ని, సమానత ప్రాతిపదికగా ఉండే ఒక సోషలిస్ట్ సమాజాన్ని నిర్మించుకోవడానికి భారతదేశం ఆ దిశగా అడుగులు వేయడానికి కొన్ని సూత్రాలని ఆదేశిక సూత్రాల్లోనూ అట్లాగే మన ప్రియాంబుల్ దగ్గర నుంచి మనం రాసుకుంటూ వచ్చాం. ఆదేశిక సూత్రాలు ఫండమెంటల్ రైట్స్ ఒకవేళ మనకు ఇవ్వకపోతే, అంటే ప్రాథమిక హక్కులకి ఏమైనా భంగం కలిగితే మనం కోర్టుకు పోవచ్చు. కానీ ఆదేశిక సూత్రాల మీద కోర్టుకు పోవడానికి లేదు. ఆ పరిమితి మన రాజ్యాంగంలో ఉంది. ఆ పరిమితిని ఉపయోగించుకొని ఇప్పుడు ఆదేశిక సూత్రాలు ఏవి ప్రభుత్వం ఖాతరు చేయడం లేదు. ప్రభుత్వమే అందరికీ విద్య కల్పించాలి. మొత్తం విద్య అంతా ప్రైవేటీకరించినారు. వైద్యం మొత్తం వైద్య వైద్యాన్ని మొత్తం ప్రైవేట్ వాళ్ళకి అప్పజె అప్పజెప్పేశారు.
చివరికి ఈ ఈ సూత్రాలు పాటించకపోతే ప్రాథమిక హక్కుల్ని కూడా అవి ప్రభావితం చేస్తాయి. ఎట్లాగంటే మనకు ఆర్టికల్ ఇరవై ఒకటి జీవించే హక్కు ఇచ్చింది. ప్రజలకి జీవించే హక్కు ఉంటుంది. జీవించే హక్కు అంటే ఎట్లా జీవించడం అంటే పశువుల్లాగా జీవించడం కాదు. ప్రతి మనిషికి హుందాగా ఆత్మగౌరవంతో బతికే స్వేచ్ఛ ఉంటుంది. ఇట్లా బతకాలి అని అంటే అందరికీ విద్యా అవకాశాలు ఉండాలి, అందరికీ ఉపాధి అవకాశాలు ఉండాలి, అందరికీ వైద్యం అందించాలి ప్రభుత్వం. ఈ అంటే ఈ రెండు పరస్పరం ఆధారపడి ఉంటాయి. కానీ మొత్తం వ్యవస్థనంతా కార్పొరేటైజ్ చేయడానికి, కొంతమంది పెట్టుబడుల దారు చేతుల్లో పెట్టడానికి విద్యని మొత్తం ప్రైవేట్ వాళ్ళకి అప్పగించేశారు, వైద్య వ్యవస్థని మొత్తం ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేశారు. ఇప్పుడు మన స్టేట్ గవర్నమెంట్ కూడా ప్రైవేట్ మెడికల్ కాలేజీల సవరణ ఒకటి తీసుకొని, బిల్లు ఒకటి తీసుకొని వచ్చింది. మొత్తం అంటే వైద్యాన్ని మొత్తానికి మొత్తంగా ప్రైవేట్ వాళ్ళకి అప్ప అప్పజింపే అప్పజెప్పే పరిస్థితిలోకి తీసుకొని వచ్చింది స్టేట్ గవర్నమెంట్. అట్లాగే మనము ఉదాహరణకి కమ్యూనిస్ట్ పార్టీలు ప్రజలకి నివాస స్థలాలు కావాలి, ఇళ్ల స్థలాలు కావాలి, ఇళ్ల స్థలాలు కావాలి, దున్నే వాళ్ళకి భూమి కావాలి అని దశాబ్దాలుగా పోరాటం చేస్తూ ఉంటే ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే తొంభై తొంభై తొమ్మిది పైసలకి ఒక పెద్ద కార్పొరేట్ కంపెనీకి లీజుకి ఇస్తాయి. ఎకరా తొంభై తొమ్మిది పైసలకి ఒక పెద్ద కార్పొరేట్ కంపెనీకి లీజుకి ఇస్తాయి. అదాని, గూగుల్ కంపెనీలు మీరు వచ్చి పెట్టుబడులు పెట్టండి, మీకు ఫ్రీగా ల్యాండ్ ఇస్తాము, ఫ్రీగా కరెంట్ ఇస్తాము, ఫ్రీగా నీళ్లు ఇస్తాము. ఇవన్నీ ఉచితంగా ఇవ్వాల్సింది ఎవరికి? ఇవన్నీ ఉచితంగా ఇవ్వాల్సింది ప్రజలకు. రాజ్యాంగానికి కట్టుబడి, రాజ్యాంగానికి లోబడి ప్రభుత్వం పరిపాలించకపోతే ఏం చేస్తా ప్రజలు ఎవరైనా సరే ప్రశ్నిస్తారు. ఈరోజు ఆ రైట్ టు ఈక్వాలిటీ అంటే సమానత్వ హక్కుతో పాటు కొన్ని సెక్షన్స్ ప్రజలని ప్రజలకి ఎక్కువ హక్కులు అంటే ఒక రాజ్యాంగం కొంతమందిని డిస్క్రిమినేట్ చేస్తుంది. ఎందుకు అనంటే చాలా యుగాలు, కొన్ని దశాబ్దాలుగా, కొన్ని శతాబ్దాలుగా వాళ్ళు అణిచివేతకు గురవుతున్నారు కాబట్టి దళితులకి రిజర్వేషన్లు కానీ, ఆదివాసీలకి ఫిఫ్త్ షెడ్యూల్లో వాళ్ళ భూముల మీద వాళ్ళకే సంపూర్ణ అధికారాలు కానీ, ఇవన్నీ కూడా సమానత్వాన్ని సాధించడానికి ఇప్పటి వరకు వాళ్ళు కోల్పోయిన హక్కుల్ని రాజ్యాంగం గుర్తిస్తూ వాళ్ళ పట్ల కొంచెం ఎక్కువ ఆ హక్కుల్ని ఇచ్చేలాగా రిజర్వేషన్స్ రూపంలోనో ప్రత్యేక హక్కుల రూపంలోనో వాటి మీద అంటే ఇప్పుడు ఆర్ఎస్ఎస్ శక్తులు రైట్ టు ఈక్వాలిటీ అని కాన్స్టిట్యూషన్ లో ఉంది కదా, మరి రిజర్వేషన్లు ఇట్లా ఇస్తారని మాట్లాడుతుంది, అందరికీ సమానంగా ఉండాలి కదా అనేసి. ఇదే ఇవే సంఘ పరివార శక్తులు కార్పొరేట్ కంపెనీలకి ఇష్టం వచ్చినట్టుగా భూములు కట్టబెడితే అప్పుడు రైట్ టు ఈక్వాలిటీ గురించి మాట్లాడదు. అంటే సామాన్య ప్రజల హక్కుల విషయానికి వస్తే వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. ఫిఫ్త్ షెడ్యూల్ ఎందుకు
నడవాలా మరియు ప్రాథమిక హక్కులు ప్రజలకు తెలియజేయాలా. కేవలం ఒక్క ఆర్టికల్ మాత్రమే ప్రభుత్వం బద్ద గుడ్డి చెప్తుంది. కానీ ఇది పార్లమెంట్లో ఆర్టికల్ ఒకటి త్రీ సెవెంటీ రద్దు చేశాం, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేశాం అంటే రాజ్యాంగంలో ఉండి కేవలం త్రీ సెవెంటీ ఆర్టికల్ మాత్రమే ఉన్నట్టు ప్రభుత్వం గుర్తించినట్టు ఇప్పుడు మనకు కనిపిస్తుంది. కానీ చూస్తే రా రాజ్యాంగంలో నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్ ఉన్నాయి. ఆ విధంగా మనకు ఏ ఆర్టికల్ ఏం చెప్తుంది, పరిపాలన రాష్ట్రాలు ఏ విధంగా చేయాలి, పార్లమెంట్ ఏ విధంగా చేయాలి, ప్రజలకు ఏ హక్కులు ఉన్నాయి, మేడం చెప్పినట్టు చాలా ఉన్నాయి. ప్రభుత్వాలు ఏదైతే పాలించడో ప్రజలకు సంబంధించిన పరిపాలన అధికారం ఉందో దాంట్లో ఏ మతానికి సంబంధించిన కార్యక్రమాలు చేపట్టకూడదు. అలాంటి చేశారంటే నిలువరించాలంటే లేదు. విచ్చలవిడిగా ఇప్పుడు వచ్చిన ఈ మధ్యకాలం చూస్తున్నాము, కడప జిల్లాలో కలెక్టర్ వస్తే ఒక మతానికి సంబంధించి welcome చేస్తూ పూజలు చేసుకుంటున్నారు. అది ఆర్టికల్ రాజ్యాంగం ఆమోదించదు. అది ఇప్పుడున్న పరిస్థితులను లేవనెత్తితే వచ్చిన అధికారి కలెక్టర్ ఏంటంటే జిల్లా ప్రథమ పౌరుడు, అలాంటి వ్యక్తి ఒక మతానికి సంబంధించి పూజ చేసుకుంటే మిగతా వాళ్ళ మనోభావాలు ఏంటంటాయి, ప్రజలకు ఏ విధంగా అతను న్యాయం చేయగలుగుతారు? కానీ వాస్తవమా కాదా ఇది? ఇలాంటి మనం లేవనెత్తాలి. కానీ అలా ఇలాంటి పరిస్థితులు మనం లేవనెత్తే అతను దేశద్రోహి.
ఇక్కడికి వచ్చినటువంటి ప్రజా సంఘ మిత్రులకు, ఎంపీజే విభాగం వారికి అందరికీ కూడా మా చైతన్య మహిళా సంఘం తరఫున ఉద్యమాభినందనలు తెలియజేస్తున్నాము. ముందుగా ఈ కార్యక్రమము తీసుకున్నందుకు మీకు ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను. ఆ ఈరో ఇప్పుడు చాలా మంది కూడా ఈ రాజ్యాంగానికి సంబంధించిన విషయాలు అందరూ కూడా మాట్లాడి ఉన్నారు. అయితే ఒక రెండు మూడు విషయాలు మాత్రమే నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఆ మనకు ఈ మధ్యనే జరిగినటువంటి ఇష్యూ మన ప్రొద్దుటూరులోనే జరిగింది. ఈ రాజ్యాంగం ఎంత సక్రమంగా అమలు జరుగుతుంది, చట్టము అందరి విషయంలో సమానంగా అమలు జరుగుతుందా లేదా అనడానికి సాక్ష్యము ఈ రోజు కూడా పేపర్లో మనం చూస్తే కనుక నగల వ్యాపారి తనికంటి జ్యువెలర్స్ నగల నగర వ్యాపారి విషయంలో పోలీసులు చూపించినటువంటి అత్యుత్సాహం వలన ఎలాంటి సంఘటన జరిగింది. అతను నేరమే చేయవచ్చు, అతని తమ్ముడు అప్పులు అప్పులు తీసుకున్నాడు, అతని తమ్ముడు బాధ్యత పడ అతని బాధితుడు అని చెప్తున్నాడు. కానీ అక్కడ అయినా కూడా నీకు అనుమానం ఉంటే చట్టపరంగా అరెస్టు చేయొచ్చు లేదా విచారణ చేయొచ్చు. కానీ అట్లా రాత్రి ఎనిమిదిన్నర సమయంలో వెంట భార్య ఉంది బండి మీద, భార్యను కాదని చెప్పేసి అతను అప్పనంగా ఎత్తుకుపోయినప్పుడు వాళ్ళని పోలీసులు అనాలా లేకపోతే కిడ్నాపర్లు అంటామా? మనం ఏమని ఉచ్చరించాల్సి వస్తుంది? ప్రొద్దుటూరు ప్రజలకి ఎట్లాంటి సెక్యూరిటీ ఇస్తున్నారు మీరు? పోలీసుల పట్ల, చట్టం పట్ల గౌరవం కలగాలంటే ప్రజలకు ఎలాంటి సందేశాన్ని ఇస్తున్నారు మీరు? ఒకసారి ఆలోచించండి. ఇలాంటివి జరిగినప్పుడు ప్రజల్లో ఎలాంటి భావం వస్తుంది? ఇప్పుడు మొత్తం హల్చల్ జరుగుతుంది ఈ రోజు ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు మొత్తం కూడా రాత్రి పన్నెండు తర్వాత కూడా కోర్టులో విచారణ జరుగుతా ఉంది ఈ సంఘటన పైన. ఎంత దారుణమైన విషయం అనేది.
కాబట్టి ఏంటంటే చట్టం అందరికీ సమానంగా ఉండాలని చెప్పేసి ఈ రోజు మనం డిమాండ్ చేయాల్సినటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్లు దాటింది, మన రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదేళ్లు దాటిపోతుంది. అయినప్పటికీ కూడా ఈ రోజు రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేయండి నాయన అని చెప్పి అడుక్కునే ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఈ రోజు మనం ఉన్నామంటే చాలా సిగ్గుచేటైన విషయం భారతదేశానికి అని చెప్పేసి నేను భావిస్తున్నాను.
సామ్యవాద సర్వసత్తాక గణతంత్ర లౌకిక ప్రజాస్వామ్య మనకు మనమే కల్పించుకున్న రాజ్యాంగం రాసుకుని మనకు మనమే స్వీకరింపబడ్డ రాజ్యాంగానికి రేపటితో నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవానికి డెబ్బై ఆరేళ్లు పూర్తిగా వస్తున్న సందర్భంలో రాజ్యాంగ పరిరక్షణ అంటే ఎందుకు రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి? అతిపెద్ద లిఖితపూర్వకంగా రాజ్యాంగం అని మనం రాసుకున్నాం కదా, ఎందుకు రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి? ఈ దుస్థితి మనకు ఎందుకు వచ్చింది? ఈ దేశంలో ఈ రాజ్యాంగం అమలు అవుతుందా? ఈ రాజ్యాంగ ఫలాలు ఎవరికి అందుతున్నాయి? విద్యార్థులకు అందుతున్నాయా? మహిళలకు అందుతున్నాయా? ఆదివాసీలకు అందుతున్నాయా? లేదా మైనార్టీలకు అందుతున్నాయా? దళితులకు అందుతున్నాయా? లేదా ఈ దేశ సుప్రీంకోర్టు భారత ప్రధాన న్యాయమూర్తి అయిన నిన్న ప్రమ్ ఆయన పదవీ విరమణ కాలం అయిపోయింది, జస్టిస్ గవాయి గారికి అందుతున్నాయా అని సందర్భంగా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ జస్టిస్ గవాయి గారి పైన ఒక మతోన్మాది చెప్పుతో దాడి చేసినప్పుడు నేను ఎస్కే యూనివర్సిటీలో ఎంఎల్ చేస్తున్నాను. ఈ ఎంఎల్ చేస్తూ ఒక న్యాయ న్యాయ విద్యార్థిగా నేను ఆ మేము ఒక నిరసన చేయదలిచాము. చేయాలనుకున్నప్పుడు మా H O D professor Seshaiah sir guidance లో పిహెచ్డి పొందిన ఆయన, డాక్టరేట్ పొందిన ఆయన, ఆయన మీరు చెయ్యండి అమ్మా, మీకు డిపార్ట్మెంట్ లోని విద్యార్థులందరినీ తీసుకెళ్ళండి, ఇక్కడి నుంచి ర్యాలీగా తీసుకెళ్ళి ఆ గేట్ బయట చేయండి అని అనుమతి ఇచ్చినా కూడా యూనివర్సిటీలోని కొంతమంది ఏబీవీపీ బీజేపీకి సంబంధించిన స్టూడెంట్స్ కాదు, ఓన్లీ లెక్చరర్లు, ప్రొఫెసర్లు, డాక్టరేట్ పొందిన ప్రొఫెసర్లు స్టూడెంట్స్ ని లోపలికి తీసుకెళ్లి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసిన పరిస్థితి. ఆయన పైన చెప్పుతో దాడి చేయడం సమంజసమే, ఎందుకంటే ఆయన వెకిలిగా మాట్లాడినాడు కాబట్టి ఎవరైనా ఏదైనా మాట్లాడచ్చు. సుప్రీంకోర్టులో ఒక కోర్టులో బెంచ్ పైన ఉన్న ఆ ఆయన బెంచ్ పైన ఉన్న ఒక న్యాయమూర్తి ఇట్లా వెకిలిగా మాట్లాడకూడదు కాబట్టి మనం చెప్పుతో కొట్టచ్చు, ఇది సమంజసమే అనేసి విద్యార్థుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసిన పరిస్థితి ఆ రోజు మేము చూసినాము.
స్తోత్రం తెలియజేసుకుంటూ ఎంపీజే ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైన హాజరైన సోదర సోదరులందరికీ అస్సలాము అలైకుం.
ఈరోజు రాజ్యాంగ పరిరక్షణ గురించి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రపంచంలో అన్ని దేశాల కంటే చాలా పెద్ద రాజ్యాంగాన్ని కష్టపడి తయారైతే చేసుకున్నాము. కానీ దాని అమలు ఈరోజు చూస్తే చాలా దుర్మార్గమైన పరిస్థితులు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని విషయాలని మనం చెప్పుకోగలుగుతాము? ఎందుకంటే రాజ్యాంగం కానీ నీతి కానీ ఏం చెప్తుందంటే, వంద మంది నేరస్తులు తప్పించుకున్నా పర్వాలేదు కానీ ఒక నిర్దోషి శిక్షించబడకూడదు అనేది ఒక సూత్రం అనేది ఉంది. ఎందుకంటే ఆ నేరస్తుడు తన వృత్తిని మళ్ళీ బయలుపరుస్తాడు కాబట్టి మళ్ళీ పట్టుబడతాడు, అతను శిక్షించబడేదానికి అవకాశం ఉంది. కానీ ఒక నిర్దోషి శిక్షించబడితే అతని జీవితము అవమానం పాలవుతుంది, అతని కెరీరు అంతమైపోతుంది. ఈరోజు చూస్తున్నాము, ఎటువంటి సాక్ష్యాలు లేకుండా అరెస్టు చేసి పంతొమ్మిది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు రాష్ట్రం కానీ రాష్ట్రంలో కాశ్మీర్లో అరెస్ట్ అయితే బీహార్లో వచ్చి జైల్లో పెట్టడము, సౌత్ ఇండియాలో అరెస్ట్ చేస్తే ఢిల్లీలో పోయి జైల్లో పెట్టడము, కోకొల్లలు ఉన్నాయి. ఎంతవరకు అంటే ఫేమస్ విద్యార్థులు కూడా, ఉమర్ ఖాలిద్ ఈరోజు ఐదు సంవత్సరాల నుంచి జైల్లో మగ్గుతున్నాడు. ఏం బంబ్లాస్ట్ చేశాడా, హత్యలు చేశాడా? సాధ్వి ప్రజ్ఞా సింగ్ అన్ని చేసింది, అన్ని సాక్ష్యాలు ఉన్నాయి. ఎంపీగా ఎన్నికైంది ఆమె, దర్జాగా తిరుగుతా ఉంది. అంటే చట్టం అయిపోయింది, ఒకరికి చుట్టం అయిపోయింది. ఇటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. ఒక మూడు నెలల ముందు జరిగిన విషయము, బాంబేలో బంబ్లాస్ట్ కేసులో చాలా మందిని అరెస్ట్ చేసినారు. పంతొమ్మిది సంవత్సరాల తర్వాత సాక్ష్యాలు లేవని విడిచిపెడతారు. పంతొమ్మిది సంవత్సరాలు అంటే వారి భార్య బిడ్డలు ఏం కావాలా, వాళ్ళ తల్లిదండ్రులు ఏం కావాలా, వాళ్ళ పిల్లలు ఏం కావాలా, వాళ్ళ జీవితాలు ఏం కావాలా? అంటే ప్రభుత్వానికి జీవితాలు నాశనం చేసేదానికి హక్కు ఇచ్చినారా ప్రజలు? రాజ్యాంగం ఇస్తుందా? చెడ్డ చేస్తే మనుషులు ద్వేషించాలా, శిక్షించాలా? మంచి చేసినా కానీ అసూయ ద్వేషాలు పెంచుతున్నారు. కర్ణాటకలో ఒక స్కూల్లో ఒక ప్రధానోపాధ్యాయుడు చాలా మంచిగా పాఠశాలను నడిపితే అంధభక్తులు, అనాగరికులు అక్కడ పోయి అతన్ని బద్నాం చేసేదానికోసము, చెడ్డ పేరు తీసుకునేదానికి వచ్చేదానికోసము మనువాదులు వెళ్ళి సుమారు రెండు వందల పైన విద్యార్థులు ఉండే స్కూల్లో నీళ్ల ట్యాంకులో విషం కలిపేదానికి చేసే ప్రయత్నం చేస్తున్నారు. మానవులైన వాళ్ళు, రాక్షసులు కూడా అటువంటి పని చేయరు. పిల్లలు చనిపోతే బాధ్యత ఎవరిది? ఇటువంటివి చెప్పుకుంటా పోతే కనుక చాలా విషయాలు ఉన్నాయి. ఎంతవరకు అంటే న్యాయ వ్యవస్థ, సాధారణ ప్రజలు, మధ్యతరగతి ప్రజలు న్యాయం కోసం వెళ్ళే పరిస్థితే లేదు. స్టేషన్కు వెళ్ళాలన్నా, కోర్టుకు పోవాలన్నా ఆస్తులు అమ్ముకునే పరిస్థితి ఉంది. కానీ ఈ జన్మలో న్యాయం జరుగుతుందా అనే నమ్మకం కూడా లేదు.
ఇటువంటివి చాలా పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు సమాజం ఎట్లా ఉందంటే అయ్యా అప్ప అనిపోయి సంస్కారవంతంగా విధేయతతో నైతిక విలువలతో అడిగితే న్యాయం జరిగే పరిస్థితి లేదు. ప్రజల్లో ఏ విధంగా చైతన్యం రావాలి అంటే ఆ రాజ్యాంగం పెద్దది అయిపోయిందానా ప్రజలు తెలుసుకొని తెలిపే అవకాశం లేదు. రాజ్యాంగం చిన్నదైతే అర్థం చేసుకునేదానికి, చదివేదానికి, ఆ రూల్స్ ప్రకారం అడిగేదానికి అవకాశం ఉంది. ఈరోజు నిర్దోషులనే కేసులు పెట్టి అరెస్ట్ చేసే పరిస్థితులు ఉన్నాయి. మన ప్రొద్దుటూరులో కూడా చాలా చాలా కేసులు మనం చూస్తూ ఉన్నాం. చిన్న చిన్న విషయాలకు పెద్ద పెద్ద శిక్షలు వేస్తున్నారు. ఒక వర్గానికి చెందిన ప్రజలకైతే ఎన్కౌంటర్లు చేస్తున్నారు. అగ్రవర్గానికి చెందిన ప్రజలైతే అమ్మాయికి రేప్ జరిగితే ఆ నిందితుల్ని ఏం చేస్తున్నారు? రేప్ చేస్తా, మర్డర్ చేస్తా, ఎన్కౌంటర్ చేస్తా ఉన్నారు. అదే పెద్ద వర్గాల అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళకైతే సానియా మీర్జా కేసు దగ్గర దగ్గర పదేళ్ళు కావస్తా ఉంది. ఆయిషా మీరా ఇంతవరకు అతి లేదు గతి లేదు. ఎందుకంటే నేరస్తులు అగ్రవర్ణాల ప్రజలు కాబట్టి. ఇటువంటి విషయాలు చాలా ఉన్నాయి కాబట్టి ప్రజల్లో చైతన్యం రానంత వరకు, ప్రశ్నించే తత్వం రానంత వరకు కూడా ఇటువంటి దుర్మార్గాలు జరుగుతూనే ఉంటాయి. అందుకోసము ఈ movement for peace and justice ఏదైతే ప్రజల్లో చైతన్యం వచ్చేదానికోసము రాజ్యాంగ దినం సందర్భంగా ఏర్పాటు ఏదైతే మీటింగ్ ఏర్పాటు చేశారో అవకాశం ఇచ్చిన పెద్దలకు నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అస్సలాము అలైకుం.
Movement for Peace and Justice Proddatur శాఖ తరఫున ఏర్పాటు చేసినటువంటి భారత రాజ్యాంగ పరిరక్షణ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరి పెద్దలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. భారత రాజ్యాంగం గురించి చాలా తక్కువ అవగాహన ఉంది మనకు. ఎందుకంటే దీని గురించి ప్రచారం లేదు, దీని గురించి మనకు నాలెడ్జ్ లేదు, మన పుస్తకాలు చదవడం లేదు, మనకు మన పాఠశాలలో కాలేజీలో ఎక్కడ దీని గురించి మనకు ఎలాంటి చదువు లేదు. ముందు మనం ఇది తెలుసుకోవాలా. భారత రాజ్యాంగం మొదటి సభ పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిదిన జరిగింది. దీంట్లో రెండు వందల పదకొండు మంది, తొమ్మిది మంది మహిళలతో సహా పాల్గొన్నారు. సచ్చిదానంద సిన్హా గారిని ఈ సభ అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. అప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జవహర్లాల్ నెహ్రూ, అబుల్ కలాం ఆజాద్ అనేక పెద్దలు పాల్గొన్నారు. ఆ తరువాత రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు అనగా ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఈ రాజ్యాంగం రచన పూర్తి చేసినారు. తరువాత పంతొమ్మిది వందల యాభై యాభైలో జనవరి ఇరవై నాలుగున రెండు వందల ఎనభై నాలుగు మంది సభ్యులు ఈ రాజ్యాంగం పైన సంతకాలు చేసినారు. మళ్ళీ జనవరి ఇరవై ఆరున ఈ రాజ్యాంగాన్ని అమలు చేసినారు. ఈ రాజ్యాంగం గురించి అనేక వాళ్ళు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరియు వాళ్ళ సభ్యులు అందరూ కలిసి అనేక దేశ రాజకీయాలను చర్చించి వాళ్ళ పుస్తకాలు కూడా రచించిన తర్వాత అమెరికా గురి అమెరికా నుంచి, బ్రిటన్ నుంచి, రష్యా నుంచి, జర్మనీ నుంచి అనేక ప్రాథమిక హక్కులు, స్వాతంత్ర న్యాయశాఖ వ్యవస్థ, అలాగే ప్రాథమిక విధులు, అనేక అంశాలు అనే మన భారతదేశ భౌగోళిక, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక, రాజకీయ పరిస్థితుల అనుగుణంగా ఈ రాజ్యాంగం గురించి రచించినారు. దీంట్లో స్టార్టింగ్ లో ఆరంభంలో మూడు వందల తొంభై ఐదు ప్రకరణలు, ఇరవై రెండు భాగాలు, ఎనిమిది షెడ్యూల్ ఉన్నాయి. తరువాత మమ్మల్ని దీన్ని అప్డేట్ చేసి ఇప్పుడు ప్రస్తుతానికి నాలుగు వందల అరవై ఐదు ప్రకరణలు, తర్వాత ఇరవై ఐదు భాగాలు, పన్నెండు షెడ్యూలుగా ఇప్పుడు ప్రస్తుతము మన భారత రాజ్యాంగం ఉంది. దీనికి అమలు పరచాల్సిన మరియు మనం దీనికి మనము విస్తృత ప్రచారం చేయాల్సిన అవసరము ప్రతి ఒక్క భారతీయుని, ప్రతి ఒక్క ఇండియన్ పైన దీనిపైన ఉంది. దీని గురించి మనం తెలుసుకొని దీన్ని ప్రచారం చేయాలని మనము నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంపీజే యూనిట్ తరఫున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా యొక్క ప్రసంగాన్ని ముగిస్తున్నాను.
Movement for Peace and Justice Proddatur శాఖ ఆధ్వర్యంలో నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశానికి ప్రజా సంఘాలు అందరూ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ యొక్క రాజ్యాంగము రాజ్యాంగము ప్రతి దేశానికి కూడా ఒక రాజ్యాంగం అనేది ఉంది. ఆ రాజ్యాంగాన్ని అనుసరించే ఈ ప్రభుత్వాలు పనిచేయాలి. ఈ దౌర్భాగ్య స్థితి ఏమంటే మన దేశంలో రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరుగుతున్నాయి పనులు. ఈ రాజ్యాంగము ప్రపంచ దేశాలకే మన యొక్క రాజ్యాంగము ఆదర్శం. ఆర్టికల్ ఇరవై ఐదులో ప్రతి పౌరుడు తనకు ఇష్టమైనటువంటి మతాన్ని స్వీకరించవచ్చు, ఆచరించవచ్చు. అలాగే ఆర్టికల్ నైన్టీన్లో మాట్లాడేటువంటి హక్కు ప్రతి పౌరునికి కూడా ఉంది. ఇటువంటి ఇటువంటి విషయాలు తెలియాలి తెలియాలి తెలియజేయాలంటే ఇవన్నీ కూడా ప్రజల్లోకి చొచ్చుకుని పోయే విధంగా మేము కూడా రేపు ఎస్కేఎస్సి డిగ్రీ కాలేజీలో జమాతే ఇస్లామీ హిందూ జిల్లా అధ్యక్షురాలు చెప్పినట్లుగా మేము అక్కడ ఈ రాజ్యాంగ అవగాహన సదస్సును రేపు ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల వరకు అక్కడ నిర్వహిస్తున్నాము. ఇదే విధంగా మీరు ఇచ్చినటువంటి సలహాలు, ఈ పాంప్లెట్స్ కానీ లేదా శిక్షణా తరగతులు కానీ రాజ్యాంగం గురించి ప్రతి ఒక్కటి కూడా అమలు చేసే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తూ ఇక్కడికి మీ అందరికి వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
అల్లా సుబ్హానాహు తాలాకి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మూమెంట్ పీస్ అండ్ జస్టిస్ ఆధ్వర్యంలో ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం జరిగింది. చాలా మంచి కార్యక్రమము. ఎందుకంటే రేపటి విషయం గురించి మనం ఈ రోజే తెలుసుకోగలుగుతున్నాము, అవగాహన అనేది కూడా కల్పించుకుంటున్నాము. ఇది ఎంతో లాభదాయకరమైనటువంటి ప్రోగ్రాము. ముందుగా మనము భారత రాజ్యాంగ పరిరక్షణ అనే దానికి ముందు భారత రాజ్యాంగ అవగాహన అనేది క్లాసులు మనం జరుపుకోవాలి. ఎందుకంటే ప్రజలలో ముందు అవగాహన అనేది వస్తేనే తర్వాత దాని రక్షణ అనేది వాళ్లకు ఆ వాళ్ళ స్పృహ అనేది కలుగుతుంది. అందుకని ముందు అవగాహన మీద మనము ఎక్కువగా కృషి చేసి తర్వాత దానిని అవగాహన అనేది ఇచ్చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళల్లోనే దానిని ఎలా రక్షించుకోవాలి అన్న భావాలు వాళ్ళలో జనిస్తాయన్నమాట. అందుకని మనము ఈ ఎంపీజే ప్రోగ్రామ్ కూడా చాలా చేస్తూ ఉంటారు వాళ్ళు. కానీ ఈ రాజ్యాంగం గురించి, ఎందుకంటే ఇదే మెయిన్ కాబట్టి ఆ దీని యొక్క క్లాసులు కానివ్వండి, అవగాహన సదస్సులు కానివ్వండి, పిల్లవాళ్ళు, వయసు వాళ్ళు, ముసలి వాళ్ళు అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అవగాహన అనేది కల్పించాలి అని జమాతే ఇస్లామీ హింద్ ఉమెన్ వింగ్స్ మహిళా విభాగం నుంచి నేను చెప్పడం జరుగుతుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.